మీరు వినబోయేది శతాబ్దాలుగా దాచిన తిరుమల గర్భగుడి నిజం. ఇలాంటివి మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. తిరుమల గర్భగుడి లోపల ప్రతిరోజూ జరిగే ఒక అద్భుతం మీకు తెలుసా? శతాబ్దాలుగా అర్చకులు కూడా పూర్తిగా వివరించలేని శక్తి, ఆ స్వామివారి వెనుక ప్రవహించే దివ్యప్రకాశం. ఈరోజు మీరు ఎప్పుడూ వినని రహస్యాలు చెబుతాను. గర్భగుడిలో స్వామివారి వెనుక గోడ నుండి ఒక ప్రత్యేకమైన శబ్దం వస్తుందన్న విషయం తెలుసా? అర్చకులు దాన్ని శక్తి ప్రవాహనాదం అంటారు. రోజుకు వేలాది మంది ఉన్నా ఆ శబ్దం మాత్రం గమనించేవాళ్లు చాలా అరుదు. తిరుమల శ్రీనివాసుడి విగ్రహం ఎందుకు ఎల్లప్పుడూ కొద్దిగా తడిగా ఉంటుందో శాస్త్రవేత్తలు కూడా అర్థం చేసుకోలేకపోయారు. విగ్రహం లోపల నుండి స్వయంగా ఉష్ణశక్తి వెలువడుతోంది అని అంటారు. స్వామివారి వెనుక ఉన్న 7 అడుగుల వెండి ద్వారం గురించి చాలామందికి తెలియదు. ఆ ద్వారం వెనక ఏముంది అనేది ఇప్పటికీ రహస్యం. అర్చకులకి తప్ప ఇంకెవ్వరికీ అక్కడికి ప్రవేశం లేదు. స్వామివారి కేశాలు పూర్తిగా సహజమైనవి. అవి త్రాళ్లల్లా మృదువుగా ఉంటాయి. అవి ఎలా పట్లుపోవు? ఎలా ఎండిపోవు? ఎలా స్వయంగా శుభ్రంగా ఉంటాయి? ఇప్పటివరకు శాస్త్రవేత్తలు చెప్పలేని విషయం. స్వామివారి కుడి చెవి దగ్గరికి వెళ్ళి జాగ్రత్తగా వినిపిస్తే సముద్ర తరంగాల్లాంటి శబ్దం వినిపిస్తుందన్న నమ్మకం ఉంది. బాలాజీ సముద్రం నుండి వచ్చిన వారని చెప్పే పురాణానికి ఇది సాక్ష్యమని అంటారు. తిరుమల విగ్రహం ఏ మనిషి రూపొందించినది కాదు. ఆత్మ ప్రదర్శిత స్వయంభూ అంటే దైవశక్తి స్వయంగా ప్రత్యక్షమై రూపం తీసుకుంది అని అర్థం. గర్భగుడి లోపలికి అడుగుపెడితే ఎందుకు మనసు ఒక్కసారిగా ప్రశాంతమవుతుందో తెలుసా? అక్కడి శక్తి స్థలం శుద్ధ చైతన్యం. అదే కారణంగా స్వామిని చూసిన తర్వాత మనసు తేలికపడుతుంది. ఇవి తిరుమలలోని కొన్ని గొప్ప రహస్యాలు మాత్రమే. శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్యశక్తి గురించి చెప్పాలంటే జన్మలు సరిపోవు. ఇలాంటి దేవాలయ రహస్యాలు మీ హృదయానికి చేరితే వెంటనే లైక్ చేయండి, మీ గ్రూప్స్లో షేర్ చేయండి. మరిన్ని అద్భుతమైన దేవాలయ మర్మాలు తెలుసుకోవాలంటే మా ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. ఓం నమో వెంకటేశాయ. మీరు చేసే ఒక్క సబ్స్క్రైబ్ మాకు కొత్త వీడియో తీసుకురావడానికి.